నమస్తే. ఈ ప్రజావాణి ఏదైతే ప్రభుత్వం నిర్వహించిన దాంట్లో వివిధ రకాల సమస్యలతోనైతే ప్రజలు వస్తూ ఉన్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. కొంతమంది వాళ్ళ స్థానిక ఎమ్మెల్యేని ఏదైతే అధికార పార్టీలో ఉన్నటువంటి congress ఎమ్మెల్యేని మమ్మల్ని మోసం చేస్తూ ఉన్నాడు, మా భూములను కబ్జా చేసిండని చెప్పి కూడా ప్రజావాణిలో అర్జీలు పెట్టుకున్న నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. మనతో పాటు బాధితులు ఉన్నారు, వారితో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడి నుంచి ఏంది సమస్య ఏంది?
మేము మక్తల్ మండలం టేకులపల్లి గ్రామ శివారు, మా నారాయణపేట డిస్టిక్ సార్. భూమి సమస్య గురించి ప్రజావాణికి వచ్చినాం సార్.
ఏం సమస్య భూమి?
భూములది మా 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 భూమిని అక్రమంగా శ్రీహరి వాకిటి శ్రీహరి కబ్జా చేస్తున్నాడు సార్.
ఎవరు? Makthal MLA.
Makthal MLA sir. Sarpanch కానిసి మా అమ్మడి పడ్డాడు. సర్పంచ్ జడ్పీటీసీ అని ఎమ్మెల్యే అయినాక కూడా మా మీద ఇంటి దగ్గర రౌడిజమే, చేను కాడ రౌడిజమే, స్టేషన్లో రౌడిజమే, ఎంఆర్ ఆఫీస్లో రౌడిజమే. రియల్ ఎస్టేట్ ఎమ్మెల్యే నేను, నన్ను దాటి నువ్వేం చేస్తావు, నిన్ను మాత్రం చంపేస్తా అని బెదిరిస్తున్నాడు
ఎవరు? ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యేనే. నిన్ను చంపేసే దగ్గర ఇడసలేను, నేను ఎమ్మెల్యే గెలిచినా నేను రూలింగ్ ఉంది, నిన్ను ఏం బెగద చెండు ఆడుకున్నట్లు ఆడుకుంటా అంటున్నాడు సార్.
ఎందుకు మీ మీద అంత పగ ఎందుకు పెట్టుకున్నాడు మరి?
మళ్ళీ ఆయన దొంగ పాస్బుక్ పుట్టించి నువ్వు ఇస్తే నాకు, లేకుంటే నీకు చంపేస్తా, నీకు అనికే నీ లేదు, మా 30 మంది కుటుంబం ఉండము, మా దాని మీదనే బతుకుతున్నాం. మా నాయన సమరవుతాడని చెప్పి మాకేం ఒక జాబు, గవర్నమెంట్ జాబ్ ఏమి ఇవ్వలేదు సార్. ఎవరికి కూడా ఈ కుటుంబంలో ఒక జాబ్ ఇవ్వలే. మేము అదే పెన్షన్ ఇందిరాగాంధీ 300 పింఛన్ ఇస్తే, ఇందిరాగాంధీ 300 పింఛన్ ఇచ్చి 3600 తీసుకుంటూ మా నాయన 2029-4-2000 సంవత్సరాలు చనిపోయిండు. ఎంత మా అమ్మ
2029.
ఆహా, 2020లోనే,
29 లేదు 29 29/4/2000 సంవత్సరాలు చనిపోయిండు
2000 సంవత్సరాలే చనిపోయిండు సార్.
ఓకే.
సార్. చనిపోయిన తర్వాత కూడా మాకు ఎలాంటిది లేదు. మేము రోడ్డు మీద కూలి పని చేసి బతుకుతున్నాం. 15 ఆగస్టు 26 జనవరి గాంధీ జయంతి, ఇందిరాగాంధీ జయంతి, నెహ్రూ జయంతి ఇవన్నీ చేస్తూ ఉన్నాం.
తినెవరు?
మా నాయన సార్.
మీ నాయన.
అదే 50 సంవత్సరాల బర్త్డే స్వాతంత్రం వచ్చి సంవత్సరానికి వాళ్ళు ఎంఆర్ ఆఫీస్ వాళ్ళు సన్మానం చేసిన ఫోటో సార్.
మీ నాయన అప్పుడు పోరాటం చేసిండు.
పోరాటం నైజాం స్టేట్లో చేసిండు సార్.
నిజాం
అలాంటి వాళ్ళకి congress పాలన ఎందుకు ఎమ్మెల్యేలు ఇట్లా చేస్తా ఉన్నారు మీ ఊరు?
అది మా రేవంత్ రెడ్డి సారే తెలుసుకోవాలి. ఇటువంటి ఎమ్మెల్యేలు ఇట్లా చేస్తున్నారంటే మళ్ళీ తాను సంబంధించి దానికి మాకు న్యాయం చేస్తారని చెప్పి సార్ దగ్గర వచ్చినాం.
ఎంత భూమి కబ్జా చేసిండు?
మా 6.5 13 ఎకరాల 20 గుంట చెప్పిస్తున్నాడు సార్.
13 ఎకరాలు 20
మొత్తం ఆయననే రియల్ ఎస్టేట్ ఆయన్ని దౌర్జన్యంగా చేపిస్తున్నాడు. రౌడిజం ఎంఆర్ ఆఫీసులో చేపిస్తున్నాడు. పాస్బుక్లు మాకు పోమంటే అన్నీ ఉంటే కూడా మా పాస్బుక్లు ఇవ్వడం లేదు. ఎందుకు సార్ అంటే మేము లేదు అట్లా ఇట్లా అని బెదిరించడం జరుగుతుంది. ఆడకెళ్ళి పోలీస్ స్టేషన్ తీసుకొస్తారు, కొడతారు.
ఎక్కడిది ఆ భూమి మీకు ఇంతకుముందు ఉండను?
మాకు భీమసేన్ రావు గారి టెండెన్సీ భూమి సార్ అది.
టెనెంట్ మా టెనెంట్ ఉండి వచ్చింది సార్ మాకు ఆ పొలం.
మా తాతగారు కబ్జాలో ఉండి ఆ కాలం టెనెంట్ ప్రకారం భీంశం రావు అనే వ్యక్తితో కొనడం జరిగింది. అయితే దీని విషయంలో ఎమ్మెల్యే సార్ గారు 4G xerox పాస్బుక్లు తీసుకొచ్చి మాది పొలము అని అక్రమంగా దున్నడం జరుగుతుంది. ఆ పొలం దగ్గరికి వెళ్తే హత్యలు కూడా జరిగినాయి. మా బాబాయ్ని చంపడం కూడా జరిగింది, కొట్టి చంపడం జరిగింది. మా తాతగారిని దారుణంగా కొట్టి నెత్తి పలగొట్టి నెత్తి పైన 26 కుట్లున్నాయి, గుండు వేసి స్పష్టంగా 26 కుట్లు కనబడతాయి. అలాంటి స్థితికి రావడం జరిగింది. ఒక congress పార్టీలో ఉండి ఒక congress కార్యకర్తలు, ఒక ఫ్రీడమ్ ఫైటర్ అయిన కుటుంబాన్ని ఇంత దారుణంగా ఇంత దీన స్థితికి వచ్చిండు కాబట్టి దీనిపైన cm revanth reddy గారు ఎలాంటి చర్య తీసుకుంటాడు?
congress అంటే పైసలు వస్తాం, congress కి ఓటేస్తాం, వేయరు అంటున్నారు మళ్ళా.
ఇప్పుడు ఎమ్మెల్యే అయినందుకే మమ్మల్ని ఇంత ఘనం చేస్తున్నాడు. రేపు ఈ మినిస్టర్ పదవి కానీ ఇస్తే కన్నా మాకు మా కుటుంబాన్ని ఎలా బతకనియడు ఇక మొక్తాల, అలాంటి స్థితికి తీసుకొస్తాడు.
congress కోసం కష్టపడ్డ కార్యకర్త మీ కుటుంబం అని చెప్పుకోవచ్చు.
చెప్పుకోవచ్చు సార్. congress పార్టీ నుంచి మా తాత జెండా మేము 15th ఆగస్టుకి జనవరి 26కి ఖచ్చితంగా మేము ఫ్లాగ్ హాస్టింగ్ ఇంటి ముందు ఎవ్వరు రాకున్నా మా ఇంట్లో ఉన్న మేము 5 మంది అయినా ఖచ్చితంగా జెండా ఎగరేస్తాం.
జెండా కూడా ఉంది సార్ మా ఇంటి పైన, వాళ్ళ ఇంటి మీద లేదు. మళ్ళా
మేము మాకు బాట చూపించిండు మా తాతగారు ఫ్రీడమ్ ఫైటర్. మాకు congress పార్టీ అని ఆయననే ఫస్ట్, తర్వాత మాకు స్వాతంత్ర సమరయోధుడు, మాకు ఫ్రీడమ్ ఫైటర్ బాట చూపించింది ఆయన. మాకు ఎంఆర్ ఆఫీస్లో కానీ ఎక్కడ పోయినా మాకు అప్పుడు మా తాతగారికి చాలా గౌరవంగా సన్మానాలు, అవార్డ్స్, ఇందిరాగాంధీ అవార్డు ఇవ్వడం జరిగింది మా తాతకు అలహాబాద్లో. అలా ఇలాంటి కుటుంబాన్ని కూడా ఇది చేస్తున్నాడు.
రాజీవ్ గాంధీ
మేము మాకు
ఎంతో గుర్తింపు పొందినటువంటి కుటుంబం మీ తాతగారి పట్ల మీకు ఎంతో congress పట్ల కూడా మీకు గౌరవం ఉన్నది. మరి అలాంటి congress ప్రభుత్వం ఎందుకు మీ పట్ల ఆ ఎమ్మెల్యే కావచ్చు, అక్కడ అధికారులు కావచ్చు, ఈ విధంగా చూస్తూ ఉన్నారు?
congress పార్టీ అని మరి ఆయన ఎలా అనిపిస్తుందేమో సార్, కానీ మా పొలాన్ని అక్రమ కబ్జా చేసి వీళ్ళ సైడ్ ఎవరి congress కార్యకర్త అయితే వాళ్ళకు బలం లేదు వెనుక, ఎవరు రాజకీయంగా మేము పోలేదు. మేము రాజకీయ మా తాత స్వాతంత్ర సమరయోధుడు అని మేము ఒక congress గౌరవంతో మేము ఇన్ని రోజులు ఉన్నాం సార్. మేము ఫ్లాగ్ హాస్టింగ్ చేసాం, ప్రతిదీ చేసాం. ఆయన ఒక కార్యకర్త అని గుర్తించడం లేదు సార్ మమ్మల్ని. మా ఫస్ట్ మక్తల్లో మా తాత కార్యకర్త, తర్వాత ఆయన వేరే పార్టీ నుంచి వచ్చి సర్పంచ్, జెడ్పీటీసీ, ఇప్పుడు ఎమ్మెల్యే. కానీ నేనే congress లీడర్ని అని బెదిరించడం, చంపడం, అవన్నీ అక్రమాలు చేయడం జరుగుతుంది సార్.
మీ పైన దాడులు కూడా జరుగుతూ ఉన్నాయి.
దాడులు కూడా జరిగినాయి సార్. ఒక ఆయన చంపడం జరిగింది, ఒక ఆయన దీనంగా కొట్టడం జరిగింది.
పోలీస్ కేసు కూడా లేదు.
ఇప్పుడు మేము ఏడా రోడ్ పైన వెళ్తుంటే కూడా మాకు యాక్సిడెంట్ చేసే పరిస్థితిలో ఉన్నాడు సార్. మాకు వీళ్ళు హైదరాబాద్కి ప్రజాభవన్కి వెళ్ళలేరు, నా గురించి ఎవరికి చెప్పలేరు, హైకోర్టుకి వెళ్ళలేరు అని. కానీ మేము హైకోర్టుకి వెళ్ళాం. హైకోర్టుకి వెళ్తే మాకు ఆర్డర్స్ మా ఫేవర్గా రావడం జరిగింది. ప్రజాభవన్కి కూడా మేము అంత కష్టపడి రావడం వచ్చి సార్ని కలవాలి ప్రజాభవన్, కానీ మాకు టైమింగ్స్ తెలియదు. మేము మొన్న వచ్చి ఇటు ఇటే తిరుగుతూ ఉండి ఈరోజు ప్రజాభవన్ మార్నింగ్ లేచి మేము ప్రజా దర్బార్కి రావడం జరిగింది.
cm revanth reddy sir మా పైన ఎలా అయినా సాయం చేస్తాడని, ఒక congress కుటుంబానికి ఆదుకుంటాడని రావడం జరిగింది సార్.
అంటే ఇక్కడ మీకు మీ ఎమ్మెల్యే వల్ల థ్రెట్ ఉందని చెప్పొచ్చా మీ కుటుంబానికి?
ఉంది సార్, థ్రెడ్ ఉంది ఖచ్చితంగా. ఇప్పుడు మేము ప్రెస్ ముందుకు వచ్చినాం కాబట్టి ఖచ్చితంగా థ్రెడ్ ఉంది. ఈవినింగ్ టైం కానీ రేపు ఎల్లుండి కానీ ఖచ్చితంగా ఆయన అనుచరులు కానీ ఆయన కానీ కాల్స్ చేసి బెదిరించడానికి ఖచ్చితంగా చేస్తాడు సార్. ఇప్పుడు
అంటే ఒక ఎమ్మెల్యే ఒక నియోజకవర్గాన్ని చూసుకోవాల్సినటువంటి ఒక ఎమ్మెల్యే, అదే మీరు ఒక congress కుటుంబానికి, congress ని అత్యంత గౌరవంగా మీరు చూసేటటువంటి వ్యక్తులని, మీ కుటుంబాన్ని ఎంతో congress పట్ల సేవలు అందించిన మీ కుటుంబం పట్ల ఇట్లా చూస్తూ ఉన్నారు కదా, ఏం చెప్తారు ఆ ఎమ్మెల్యేకి?
ఎమ్మెల్యే గారు మా భూమి ఎలా అయితే అక్రమ కబ్జా చేసిండో మా భూమి మాకు వదిలేయాల, మా భూమి మాకు వదిలేయాల. మమ్మల్ని దాదాపు 10 సంవత్సరాలు కోర్టుకు తిప్పడం జరిగింది. మా భూమి మేము పొలంలో విత్తనాలు వేస్తుంటే విత్తనాలను చెడిపించి క్రిమినల్ కేసు అని కేసు పెట్టి 10 సంవత్సరాలు తిప్పిండు మమ్మల్ని అక్రమంగా. మొన్న ఎలక్షన్స్ ముందు క్రిమినల్ కేసు కానీ ఏదైనా కేసులు ఉంటే సీట్ ఇవ్వరని తెలిసి విత్డ్రా ఎలక్షన్స్కి ఒక 1 మంత్ బిఫోర్ విత్డ్రా చేసుకొని ఎలక్షన్స్ అయిపోయిన ఒక 2 మంత్స్ కూడా వాళ్ళే రీఓపెన్ చేయించిండు సార్ మళ్ళీ కేసుని. ఇలాంటి స్థితిలు ఉన్నాయి సార్ దగ్గర, ఇలాంటి దారుణాలు చేస్తున్నాడు. దీనిపైన ఖచ్చితంగా cm revanth reddy సార్ చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్.
అంటే మీరు మంత్రులను కానీ ఎవరైనా కలవడం జరిగిందా?
మేము ఇప్పటి వరకు మంత్రులను కానీ ఎవరిని మేము కలవలేదు. ఒక గౌరవ పదవిలో ఉన్నాడు కాబట్టి అలా ఆయన పేరు ఖరాబ్ చేయకూడదని మేము ఎక్కడ పోలే. కానీ మేము ఒక న్యాయంగా పోరాడినాం. మాకు ఇంకా అన్యాయం చేస్తున్నాడు మాకు. అలా అని ఈరోజు మేము గట్టి ధైర్యం చేసి మా వెనక ఎవ్వరు లేకున్నా కూడా మేము చావో బతుకో సార్ దగ్గర తేల్చుకోవాలని మేము ప్రజా దర్బార్కి రావడం జరిగింది సార్. మేము ఇంతవరకు ఏ మంత్రి టైం ఇస్తే cm revanth reddy సార్ కలవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం మేము.
ఏం చెప్తే నీ మీద కూడా దాడులు చేసిరట ఏంది?
ఇంకేం సార్, నాకు ఇంత తొందర పోతుంది ఇంతే కదా, నాకు బాగా నువ్వేం చేస్తావు అన్నాడు. నేను చంపేస్తాను మిమ్మల్ని, నాది అంటున్నాడు, బెదిరిస్తున్నాడు.
భూమి ఆయన అదే అంటున్నాడు ఎమ్మెల్యే.
నాది అంటున్నాడు, మా పొలం మా నాయన కొన్నది, నేను 5 ఏళ్ళ పిల్లగాడు ఉంటే ఆ పొలంలో చేసిన, నాది నీదేమున్నా సాకలి కుక్క, నిన్ను చంపేపిచ్చే ఎవరు అడగడు అంటున్నాడు సార్.
అయ్యో,
నిన్ను చంపేస్తే ఎవరు అడగడు మిమ్మల్ని అంటున్నాడు సార్.
అంత అహంకారమా ఎమ్మెల్యేకు?
అంత
ఏంది మరి భూమి మీదేనా అనేది?
మా సొంత భూమి సార్, మా నాయన కొన్నాడు, మేము దాంట్లోనే పొలంలో చేస్తున్నాం మేమే. మా మిత్రులు దాంట్లో మమ్మల్ని ఎలగొట్టి ఇక ఈ పని చేసినాడు. ఎంఆర్తో పాస్బుక్ చేసుకున్నాడు, దొంగ పాస్బుక్
దొంగ పాస్బుక్ చేసుకున్నాడు.
చేసుకున్నాడు. చేసుకుంటే కూడా కోట్లన్నీ మా తమ్ముడు చెప్పే కదా, కోట్లన్నీ ఎగిరిపోయినాయి మమ్మల్ని.
ఎంత 13 ఎకరాలేనా?
అవునా, 13 ఎకరాలు 21 గుంట సార్.
21 గుంట సార్.
మేము 20 మంది కుటుంబం ఉన్నాం సార్ మేము.
ఏంది మరి congress, మీరు congress కోసం పనిచేసిన వాళ్ళకే మీకు న్యాయం చేస్తలేరుగా, ఏంది పరిస్థితి?
మళ్ళీ అయిపోకే తెలియాలి, అది ఆ అయిపోకే అతనికే తెలియాలి సార్.
ఒక congress కార్యకర్త
మేమేం కొట్లాడలేం, చేసలేం, అతనికే తెలియలేదు. మా కుటుంబం నాట్యం చేయాలని అతనికే తెలియదు.
ఈ రైతు బంధు ఏం పడతలే మీకు?
ఇంకేడపడుతుంది పొలమే వాళ్ళు అక్కడ నుంచి చేస్తున్నాడు, ఏడపడతాయి. కూడుకు రా కూలి చేసుకొని రోడ్డు మీద కూడుకొని బతున్నాం.
ఎమ్మెల్యే వల్ల రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి.
పరిస్థితి
రోడ్డు మీద అడక తినే పరిస్థితికి తీసుకొచ్చిండు సార్ మమ్మల్ని, అడక తినే పరిస్థితికి తీసుకొచ్చిండు.
అర్జీ
మక్తల్లో ఏమంటున్నారంటే మేము బీసీ బిడ్డ, మా వెనుక ముదిరాజ్ ఎమ్మెల్యే సార్ గారు ఉన్నాడు, మీరు ఏం చేయలేరు మమ్మల్ని అని అనుచరులు, ఆయన క్యాస్ట్ ఫీలింగ్. అలా మేము ఎవరి దగ్గరికి పోయి కలవాలన్నా మాకు భయంగానే ఉంది. మేము ఇక్కడ నోరిప్పుతాము అన్నట్టు ఆయన అనుచరులని ఈయన బీసీ బిడ్డ ఎమ్మెల్యే అని బెదిరిస్తున్నాడు మమ్మల్ని. చాలా భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది సార్. దీనిపైన ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సార్ చర్య తీసుకోవాలని కోరుతున్నాం. ఒక బీసీ బిడ్డ, బీసీ బిడ్డ అంటే మేము బీసీ బిడ్డమే, మేము రజకులం, ఆయన ముదిరాజ్. మరి బీసీ బిడ్డలకు బీసీలకే అన్యాయం చేస్తుంటే మరి cm revanth reddy గారు దీనిపై చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఏం చెప్తావు నువ్వు ముఖ్యమంత్రికి?
మాకు న్యాయం చేయాలి సార్. మేము పొలం మీద బతికేటోళ్ళం, మాకు న్యాయం చేయాలి సార్. నేను మా పొలం మాకు కావాలి సార్.
మా పొలం
మా రోడ్డు మీద ఊడుకొని బతుకున్నాం ఇప్పుడైతే. అపాసం తప్ప కాళ్ళ నొప్పులు, కడుపు నొప్పులు అవన్నీ అయినాయి సార్. చేసి చేసి 5 ఏళ్ళ మా మొత్తం ఇంకోతో పొలం ఆడ కూడా జగడమే పెడుతున్నాడు.
చుట్టూ అందరినీ అక్రమంగా తయారు చేస్తున్నారు.
ఈ పొలం పక్క మాకు జగడమే పెడుతున్నాడు.
ప్రతి పొలం దగ్గర మా తాతగారు ఒక ఫ్రీడమ్ ఫైటర్, ఆయనకి ఇచ్చిన ఒక 10 ఎకరాల భూమి కూడా, ఆ భూమిని కూడా మాకు ఇప్పటి వరకు దక్కనీయకుండా రికార్డ్స్ అవి చేంజ్ చేయడం జరుగుతుంది. మా తాతగారు ఫ్రీడమ్ ఫైటర్ ప్రభుత్వం గుర్తించి ఆయన కానుకగా 10 ఎకరాలు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయి. కానీ అది ఆ విషయంపై ఎలాంటి ముందుకు వెళ్తే మమ్మల్ని ముందుకు రానియట్లేదు. ఏ పొలం దగ్గరికి వెళ్ళినా ఆ పొలాన్ని మొత్తం వెనుక ఎమ్మెల్యే సార్ గారే ఉన్నారు. ఆ సారే అన్ని కబ్జాలు చేస్తున్నాడు. ఎక్కడ ఉన్నా మాకు పొలం ఆ పక్క మా చుట్టుపక్కల ఉన్న పొలాలతో కానీ మా ఆయననే సొంతంగా చేయించడం జరుగుతుంది. కానీ ఇలాంటివన్నీ పక్కకి జరగాలి అని సార్ని వాకిటి శ్రీహరి ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే ఎవరు? చూసారు కదా, ఇది ఇందిరమ్మ తెచ్చిన రాజ్యము, ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన అంటే సొంత కార్యకర్తలకి, congress నేతలకి ఇవాళ అన్యాయం జరుగుతున్న నేపథ్యం చూస్తా ఉన్నాం. సొంత ఎమ్మెల్యేనే నమ్ముకున్నటువంటి ఎమ్మెల్యేనే ఇలా వాళ్ళకి మోసం చేస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఏదైతే congress కోసం 50 ఏళ్ళు కష్టపడి కార్యకర్తగా సొంత నియోజకవర్గంలో పనులు చేసినటువంటి నర్సప్పని ఈయన చూస్తూ ఉన్నాం. వీళ్ళ తాతగారట వారు congress కి ఎన్నో సేవలు అందించారట గతంలో. వాళ్ళ నాయన అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. మేము congress చిన్నప్పటి నుంచి కూడా మా నాయన కావచ్చు, మా తాతలు కావచ్చు, మేము కావచ్చు congress ని నమ్ముకుని ఉన్నాము. congress కోసం మేము కష్టపడ్డాం. అలాంటి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత మా లాంటి కుటుంబాలని రోడ్డు మీద తీసుకొస్తా ఉన్నాయి. కేవలం ఒక ఎమ్మెల్యే వల్ల, ఇలా మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ఎవరైతే ఉన్నారో వారి వల్లనే మా కుటుంబాలు రోడ్డు మీద పడతా ఉన్నాయి. ఏదైతే కబ్జాలు చేసి మా భూమిని మొత్తం లాక్కుంటా ఉన్నాడో ఖచ్చితంగా ఎమ్మెల్యే పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ కుటుంబం మొత్తం కూడా ప్రజాభవన్ ముందు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. అయితే దీన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా వీరి పట్ల స్పందించాలి. ఏదైతే మీరు నిర్వహించినటువంటి ప్రజావాణిలో వారు అర్జీలు పెట్టుకున్నారు ఈ సమస్యకు సంబంధించి, మక్తల్కి సంబంధించిన నియోజకవర్గంలో ఎమ్మెల్యే చేస్తున్నటువంటి ఈ దాష్టికానికి ఖచ్చితంగా మీరు తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలి. ఇలాంటి కుటుంబాలకి, congress నమ్ముకున్నటువంటి కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పి కూడా వారు కోరుకుంటున్న ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి చూస్తా ఉన్నాం.